ఒక రెండు నిమిషాలు ఎక్కువైనా అధ్యక్ష ఎందుకంటే వీళ్ళు లేరు బీఆర్ఎస్లో ఒక టూ మినిట్స్ అధ్యక్ష ఒక్క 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 ప్రశ్నకు పరిమితం అండి రాకేష్ రెడ్డి గారు ఆర్మూర్ ఆర్మూరు నియోజకవర్గం అధ్యక్ష అక్కడ నందిపేట అనే మండలం ఉంది అధ్యక్ష అక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇంటికి ఐదు రూపాయలు వసూలు చేసుకొని బస్సు డిపోకు ఐదున్నర ఎకరా స్థలం కొనిచ్చాము అక్క అధ్యక్ష ఇంటికి ఐదు రూపాయలు వేసుకొని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ రోజు గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి అప్పటి శాఖ మంత్రి శిలపలకం అక్కనే ఉన్నది అధ్యక్ష నందిపేట ఉన్నది కల్వకుంట్ల చంద్రశేఖరరావు రవాణాశాఖ మంత్రులని అప్పుడు అంటే ప్రత్యేకంగా ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష ఉత్తర తెలంగాణ ఎప్పుడు ఈ రకంగానే వెనుకబడుతున్న గురవుతుంది అధ్యక్ష ఇంటికి ఐదు రూపాయలు వేసుకున్నాం అధ్యక్ష బస్సులు వస్తాయి బస్ డీపో వస్తుందని అది ఈరోజు చివరికి మా పరిస్థితి ఎంత అంటే రెండు సంవత్సరాల నుంచి రవాణా శాఖ మంత్రికి ఎన్ని లెటర్లు ఇచ్చిన తిరుగుతా ఒక ఒక్క నిమిషం అధ్యక్ష చివరికి ప్రజలు రస్తారోకలు చేసి హైకోర్టుకి వెళ్ళారు అధ్యక్ష మా పైసలు మాకు ఇప్పియండి మా భూమి మాకు ఇప్పియండి మళ్ళీ మీరు ఆర్టీసీ తాకట్లు పెట్టుకొని డబ్బులు తెచ్చుకొని ఉస్నాబాదు మంతెన ములుగు మీరెందుకు కట్టుకుంటారు అధ్యక్ష మా పైసలతో మా మా ఒకటి నేను నేనేమంటున్నాను అధ్యక్ష మేమేమంటున్నాము ఇప్పుడు మాజీ శాసనసభ్యులు సార్ పది కోట్లు పెండింగ్ ఉంటే నేను వసూలు చేసి ఇచ్చాను అధ్యక్ష పది కోట్లు మా ఆరుమూరు కెళ్ళి డబ్బులు తీసుకొస్తే మీరు ఎందుకు ఉండేతారు అధ్యక్ష మాకు రిపోలొద్దు బస్సులు వద్దు బస్ వద్దు నక్సలితం లేదు సరిపోయిన మళ్ళీ మొదటి నక్సలి మాకు తిరగట్లేదు మీరు ఇదొక అధ్యక్ష కుద్వాన్పూర్ ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్ కూలిపోతున్నాయి అధ్యక్ష ఎంతమందికి అని తిరగాల ఎవరెవరిని అడగాల అసలు ఎందుకు నాకు ఈ శాసనసభలు ఎందుకు వచ్చి నాకు అర్థం కావట్లేదు అన్ని నెలలకు రెండు లక్షలు జీతం తీసుకున్నాడు ఇద్దరు గర్మెంట్లో పెట్టుకున్నాడు ఈసారి సెక్రటరేట్ల అధ్యక్ష మీరు దయచేసి మీరు అధ్యక్ష కొత్త ఏదైతే సెక్రటరీ ఉందో అధ్యక్ష మీరు వీడియో విద్యార్ రెండు వందల సార్లు వెళ్ళిన అధ్యక్ష ఒక్క మంత్రి ఉండడు మరి మళ్ళీ ఈ వాస్తు పిచ్చిలా పట్టిందో తెలియదు అధికారులు ఉండరు ఎంతమందిని అడగాల ఏమేమి చేయాలా చెప్పండి మీకు ఏమి ఇయ్యము మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదైనా కొద్ది గిత్తం తాయి దగ్గర కలవద్దు నేను రాబ నాలుగైన దగ్గర బుద్వాన్పూర్ల అధ్యక్ష ఎస్సీ ఒక్క నిమిషం అన్న ఇక మాట్లాడిన నాకు దయచేసి నేను ప్రజల సమస్యల గురించే మాట్లాడుతున్నాను రాజకీయాలు అస్సలుకే మాట్లాడాను ఈ వేదిక ద్వారా ప్రజల సమస్యలు చెప్పకపోతే ఎవరు మాట్లాడతాడు సామాన్యుడు గురించి అధ్యక్ష నిజ ఆర్మూరులో జిరాయిట్ నగర్ ముస్లిం పిల్లలు అధ్యక్ష మొత్తం కూలిపోయింది గోడలు కూలిపోయినాయి జిరాయిట్ నగర్ లో ఎంత రిక్వెస్ట్ రెండు కోట్ల ముప్పై లక్షలు రిక్వెస్ట్ మరి ముస్లింలని జనజీవన దూరం వెళ్దామా అట్లాంటి పరిస్థితులను నెట్టి వాళ్ళని ఏ వాదం మాకు వెళ్దాం మళ్ళీ తీవ్రవాదులు అంటారు ఉగ్రవాదులు అంటారు మళ్ళీ ఇట్లా చేస్తారు రెచ్చగొడతారు వాళ్ళు కలిసి ఉండరు మళ్ళీ మా మీద విషయం చెబుతారు నేనేమంట అధ్యక్ష చిన్న చిన్న సమస్యల అధ్యక్ష మేము ఏం అడుగుతలేము ఆ హాస్టల్ పిల్లల స్కూళ్ళు రెండు కుద్వాన్పూర్లో ఆల్రెడీ ఎస్టిమేషన్స్ వచ్చినాయి అధ్యక్ష బీసీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ నేను ఓసీ హాస్టల్ అడగట్లేదు అధ్యక్ష నేను రాహుల్ రెడ్డి హాస్టల్ అడగట్లేదు అది అడిగేటోళ్ళు చాలామంది ఉన్నారు బీసీ ఎస్సీ కుద్వాన్పూర్ ల్యాండ్ రెడీ ఉంది ఐదు ఎకరాలు రెండోది జిరాయితనగర్లో ఒక ముస్లిం స్కూల్ అధ్యక్ష చాలా వెనుకబడింది అంత కూలిపోయింది సగం ఎవరు చెప్పుకోలేకపోతున్నారు అధ్యక్ష నేను చెప్తున్నాను సామాన్యుల వచ్చిన ఇంకా రెండోది అధ్యక్ష ఈ స్కూల్స్లో శ్రీధర్ బాబు గారు నోటు చేసుకున్న అధ్యక్ష ఎన్నిసార్లు నోటు వేసుకున్నారు అర్థం ప్రతి ఒక్కరు నోటు చేసుకున్నారు రెండు సంవత్సరాల నుంచి నోట్ అయింది నోటి ఎక్కడుందో తెలియదు మాకేం తెలు మేము ఏమన్నాం అధ్యక్ష ఆ రోజు మొత్తం స్కూల్లతో సాయ్యాను అధ్యక్ష నేను విద్య గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష నూట ఇరవై ఐదు స్కూళ్ళలో ఎటువంటి మొలిక లేదు అధ్యక్ష మళ్ళీ మొన్న కమటమని ఊరిపోతే ఇంట టెన్త్ క్లాస్ చదివే అమ్మాయిలు అన్నారు అధ్యక్ష ప్రిన్సిపల్ చెప్తున్నది టీచర్ హెడ్ మాస్టర్ బాత్రూమ్ లేదు సార్ ఏదైనా చేయండి ఎక్కడికే చేస్తాం సార్ ఎవరికి చెప్పాలా ఏమని చెప్పాలా చెప్పండి ఇదే అయిపోయాయి మాకున్నదే నాలుగైదు రోజులు పెట్టినరు ఇక రెండు సార్లు మాట్లాడాలి మళ్ళీ మీరు దోరుకోరు లేనరు అప్పుడేమో నోటు చేసుకున్నాడు నోటేడు అన్నాడు ఇరవై కోట్లు మీరు ప్రత్యేక కమిటీని పంపించారు అధ్యక్ష రాగండి ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ సంఘం తర్వాత చెప్తాను రాగండి ఒకసారి అధ్యక్ష అదొకటి మౌలిక వసతులు ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు అండ్ ఒకసారి కోమరెడ్డి గారు గారు నోటే వేసుకున్న అధ్యక్ష రెండు సంవత్సరాలు నోటెడ్ ఫైల్ ఎక్కడున్నదో వెతుకుమండి అధ్యక్ష కొద్దిగా డబ్బులు కేటాయించుకోనండి అట్లనే మా దగ్గర ప్రత్యేకంగా అధ్యక్ష ఈ కొన్ని ఇల్లు మొన్న మూడు వేల ఐదు వందలు ఇచ్చారు అధ్యక్ష కొద్ది వరకు కొద్ది వరకు సరిపోయిన అధ్యక్ష కొన్ని ఊర్లలో ఏంటంటే ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు టీడీపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ పట్టాలు ఇవ్వలేదు అధ్యక్ష మదనపల్లి గంగడ్డ కూడా ఇట్లాంటి విలేజ్లల్ల గాదెపల్లి విలేజ్లల్ల వాళ్ళు ఏమంటున్నారంటే అది కన్నా ఇందిరామ్మ స్కీములో అర్వలం అవుతామని కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి మీ ద్వారా మంత్రికి ఎప్పుడు అంటే కలెక్టర్లకు ఆర్డర్స్ ఇచ్చి ఎక్కడైతే పది పదిహేను సంవత్సరాల కింద ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదో పట్టాలు ఇస్తే వాళ్ళకు కూడా ఒక గూడ వస్తుంది అధ్యక్ష అందుకు చదొకటి మీ ద్వారా తీసేస్తున్నాను ఇంకా మా ప్రాంతంలో అధ్యక్ష చాలా విలేజ్లల్లో ఈ రైతాంగం ఎక్కువ ఆధారపడిన అధ్యక్ష సామూహిక కళ్ళాలు కళ్ళాలు రైతులకు నేను ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడలేదు అధ్యక్ష ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల గురించి మాట్లాడలేదు రైతులు కళ్ళాలు రై మీరు ఇట్లా మాట్లాడి మాట్లాడి అసెంబ్లీలో ఇంకా సామాన్యుడి గొంతు సమస్య నేను ఏం మాట్లాడుతున్నా అధ్యక్ష పదిహేను సంవత్సరాలైంది అధ్యక్ష లక్కంపల్లి సెజ్ అయ్యి లక్కంపల్లి సెజ్ ఒక్క ఇండస్ట్రీ రావట్లేదు ఇక్కడ ఐదు లక్షల కోట్లు ఇంతకుముందు సోదరు రెండు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు ఏమైంది అధ్యక్ష జిల్లాకు జిల్లాకు డెబ్బై వేల కోట్లు ఇవ్వండి అధ్యక్ష మళ్ళీ హైదరాబాద్ మీద భారం ఎందుకు మోపుతారు అధ్యక్ష అవుటర్ రింగ్ రోడ్ దగ్గర మీ స్థలాలు ఉన్నాయనా రీజనల్ రింగ్ రోడ్ దగ్గర మీ భూములు ఉన్నాయన్నా అంటే తెలంగాణ పది జిల్లాల తెలంగాణకు డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు ఇవ్వండి అధ్యక్ష రోజు ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ అయింది ఈ రోజు వరంగల్ ఎయిర్పోర్ట్ అయింది మొత్తం పది జిల్లాలని సమంగా డెవలప్ అయ్యండి అధ్యక్ష హైదరాబాద్ మీద బాగా భారం పడుతున్నారు అధ్యక్ష ఏ జిల్లా వల్ల వాళ్ళు ఉంటారు అధ్యక్ష ఆడ ఇరవై వేల జీతం చేసి ఐదు ఐదు వేల రూపాయలు కం కంపు లో ఎందుకు సార్ ఇక్కడ అధ్యక్ష వరంగల్ వరంగల్ ఉండని కరీంనగర్ రోడ్డు కరీంనగర్లు ఉండని ఉన్నంతకు ఉండని ఇప్పుడు మీరే అంటూ నిన్న గౌరవనీయ ముఖ్యమంత్రి అన్నారు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పాపులేషన్ ఔటర్ రింగ్ రోడ్ లోపల అధ్యక్ష కోటి ముప్పై లక్షల మంది మందిలోని గౌరవీయ ముఖ్యమంత్రి అంటున్నారు ఇరవై ఏళ్ళల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ మళ్ళీ హైదరాబాద్ అర్బనైజ్ చేస్తున్నారు మరి ఇంకెక్కడ ఉన్నాయి అధ్యక్ష సౌకర్యాలు మనం ఎక్కడో చోట కట్టడి చేయాలి అధ్యక్ష ఉదాహరణకు హైదరాబాద్ నుంచి ఒక చెప్తున్నా అధ్యక్ష ఎక్కడికి వెళ్ళిన రెండు గంటల ప్రయాణం అధ్యక్ష ఒక హైదరాబాద్ ఒకటే దూరం ఉంది వరంగల్ ఒక టూ అవర్స్ నిజామాబాద్ ఒక టూ అవర్స్ ఉన్న నలుగురు ఏమి అధ్యక్ష లండన్కి వెళ్ళి వచ్చినప్పటికీ హైదరాబాద్ దగ్గర నల్గొండ దూరం అవుతుంది అధ్యక్ష ఓకే ఒక్క నిమిషం నిన్న మాట్లాడే మాట్లాడిన నేను ఏమంటున్నాను కొద్దిగా ప్రజల సమస్యలు ఒక రెండు నిమిషాలు అవకాశం ఎట్లని లేరు కదా అధ్యక్ష అలా టైం ఇయ్యో అలా కళ్ళలకు అలా కళ్ళల్లో మంటలు ఉన్నాయో కడుపులో ఏమున్నాయో ఆ తర్వాత చూదురు కానీ రెండోది అధ్యక్ష ఒక చిన్న మీద మంత్రి గారు ఒకటే నిమిషం ఒకటి ఇక లాస్ట్ అన్న నేను అంటే అంటేనే కోపం కత్తిరే మందరు నేనేమంటారు నేను ఇగో వాకాటా నది రాగే రెండోది ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అధ్యక్ష రోజు ఏమంటారు ఇక కార్పొరేషన్ కూడా పెట్టమంటారు మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టారు మధ్యాహ్న కమిషన్లు ఎక్కువ మంది తీసుకుంటారు అధ్యక్ష వచ్చే పదివేల జీతము పదివేల జీతం డైరెక్టర్లో అకౌంట్ వేసినట్టు దీంట్లో ఏం లేస్తారు ప్రభుత్వం అనుకుంటే ఒక గంట పని అవుట్ సోర్సింగ్లో కూడా అవుట్ సోర్సింగ్లో కూడా అధ్యక్ష ఉన్నత వర్గాలు అగ్ని వర్గాలు డబ్బున్న వర్గాలు లేవు అధ్యక్ష ఆ పద్దెనిమిది వేల జీతంలో మళ్ళీ పద్దెనిమిది వందలు కొట్టేసినందుకు ఆ పద్దెనిమిది వందలు ఉన్న పాలన కొనుక్కుంటాడు ఇంత పేపర్ అని ఇప్పించుకుంటాడు పిల్లలకి ఇంత స్వీట్ అనేవి కొంటాడు ఇది ఒకటి ఆలోచించండి అధ్యక్ష మీరు గౌరవనీయ మంత్రివర్యులు రెండోది ఈ మధ్యన ఒక ఇక లాస్ట్ ఒకటే ఒకటి లాస్ట్ ఒకటే ఒకటే అన్న ఒకటి అధ్యక్ష ఒకటే ఈ నిరుద్యోగులు ఈ ఉద్యోగులంతా ఒక ఫోన్ చేస్తున్నారు అధ్యక్ష ఏమైనా అంటే అరవై ఒకటి నుంచి మళ్ళీ అరవై నాలుగు చెప్తున్నట్టు అధ్యక్ష అని వాళ్ళు నన్ను అడుగుతున్నారు అన్న ఇప్పటికే ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేవు ముసలైపోతున్నాం ప్రమోషన్లు లేవు అరవై ఒకళ్ళు నడరానోడికి మళ్ళీ అరవై నాలుగు ఎత్తు మా బతుకులు ఏం కావాలంటారు అధ్యక్ష మీ వేదిక ద్వారా మీ ద్వారా ఈ ఎక్స్టెన్షన్ చేయొద్దు అని నా విజ్ఞప్తి అధ్యక్ష ప్రభుత్వం కూడా దయచేసి యువతని నిర్వీర్యం చేయకండి మీకు ఏదైనా డబ్బులు లేకపోతే అప్పులు తెచ్చుకుందాం అత్తు తెచ్చుకుంటున్నాం అప్పులు అభికొని తెచ్చుకుందాం కానీ పిల్లలకు ఉద్యోగాలు రాకుండా కానీ కొంతమంది ప్రమోషన్లు రాకుండా జీవితం అంతా అయిపోయేటట్లది అరవై రెండుకి మళ్ళీ అరవై ఐదు అండి మళ్ళీ ప్రమోషన్లు మన్ను అచ్చటోటికి రావు అట్లే పోతారు రెండోది యువత కొన్ని ఉద్యోగాలు వస్తాయి కాబట్టి దయచేసి దయచేసి మీ ద్వారా ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఏదైతే వయసు పెంచకుండా ఇప్పుడున్న వయసు నుంచి పిల్లలకు ఏదైతే మీ జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి రెండోది ఏదైతే చెప్పినా సార్ నోటు వేసుకొని నోటు వేసుకొని నోటు వేసుకున్న ఒక నోటి నోటు చేసుకున్న వాళ్ళు ఎవరైతే నోటు చేసుకున్నారో నేను మళ్ళీ అందరు గడ్డలితా అధ్యక్ష ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి ఒక సుమారు యాభై సార్లు అడిగిన అధ్యక్ష ఈ వేదిక మీద చెప్పాను యాభై సార్లు అడిగిన నేను శాసనసభ్యుడు అధ్యక్ష నేను ఒక్క నిమిషం సార్ అధ్యక్ష ఇలా చెప్తే అర్థమైతే లేదు శాసనసభ్యుడిగా ఎన్నిసార్లు అమెరికలు కూడా అడిగిన అమెరికలో కూడా కలిసి న్యూజర్సీలో మరి శాసన సభ్యులకి ఈ రకమైన పరిస్థితి ఉంటే ఇక ప్రజల గురించి మరి ప్రత్యక్షం ఎట్టన్న పాపం అధికార పార్టీలకు మోగబోయరు వాళ్ళు అడగలేరు మేమని అడగలేదు కదా ప్రజల సమస్యలు కాబట్టి అధ్యక్ష మీ ద్వారా గౌరవనీయ శ్రీధర్ బాబు గారికి మంత్రులందరికీ యొక్క విన్నపము నేను చెప్పిన కొద్దిగా ఆలోచించాను అధ్యక్ష పేదల పట్ల దయచూపండి అధ్యక్ష అధ్యక్ష మొదటగా నేను మీ సభ్యులందరి తరఫున మీకు ఒకటి కోరుతా ఉన్నాం అధ్యక్ష జీరో అవర్ జీరో అవర్కి సంబంధించి గౌరవ సభ్యులు అందరూ కూడా గమనించాలా చాలామంది గౌరవ సభ్యులు ఉంటారు వారి వారి నియోజకవర్గాలకి రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు ప్రస్తావన చేస్తారు కనుక ఓ కేవలం ఒక సబ్జెక్ట్ వరకే పరిమితమై ముందుకు పోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష రెండవ అధ్యక్ష మరి గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకున్నాము నోట్ చేసుకున్న తర్వాత సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపిస్తున్నాము సంబంధ డిపార్ట్మెంట్లు వారికి జవాబు ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష కానీ మా బీజేపీ సభ్యులు మాట్లాడుతూ అనేక ప్రస్తావనలు తీసుకొచ్చిన అధ్యక్ష అసలు ఒకటి కాదు రెండు కాదు ఉన్న లేనివి అని ప్రస్తావనలు తీసుకొచ్చిండ్రు అనేకమైన కల్పనలు క్రియేట్ చేసిండ్రు అరవై ఒకటి నుంచి అరవై నాలుగు ఎవరు అన్నారు అధ్యక్ష అంటేనే ఉంటారు బయట అనుకునేయని మనం మాట్లాడితే మనం ఎందుకు చట్ట సభ్యులం సార్ నేనేమంటున్నాను నేను మనం అందరం గౌరవ సభ్యులం అధ్యక్ష నే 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 నేను మా వారి వారికి శాసనసభ్యుడు ఉన్నారు కనుక విధమైన ఆతృత ఉంటుంది ఆవేదన ఉంటుంది ఆందోళన ఉంటుంది రెస్పెక్ట్ సార్ కానీ రెండు రోజుల్లోనే రెండు సంవత్సరాల్లోనే మొత్తం నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయాలంటే కొన్ని సందర్భాల్లో సాధ్యపడదు నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా నిలబడి ఐదు సార్లు ఎన్నికైన అధ్యక్ష కావాలి ఇప్పుడు మూడు మార్లు ఆ ప్రతిపక్షంలో ఉన్నాం మూడు మార్లు ప్రతిపక్షంలో ఉన్నాం అధ్యక్ష ఒక్క పది లక్షల గురించి ఐదు సంవత్సరాలు తిరిగిన పరిస్థితులు ఉండే ఈ రోజు మీరు అడగకుండానే ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మీ పళ్ళని చేయడానికి మేము ముందు నిలబడ్డాం నేనేమంటున్నా అధ్యక్ష రెండవది మీరు చెప్పిండ్రు ప్రస్తావన చేసిండ్రు స్టాప్ గురించి ప్రస్తావన చేసిండ్రు తప్పకుండా గౌరవ మంత్రి గారు ఉన్న నిధులతోని ఎప్పుడు ఏ విధంగా చేయాలన్నా ప్రస్తావన తీసుకొచ్చి దానికి ముందుకు తీసుకెళ్తాం ఇంకోటి అధ్యక్ష ఈరోజు ఐదు లక్షలు కానీ రెండు లక్షలు కానీ పెట్టుబడులకు సంబంధించి నేను గౌరవ సభ్యులు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను చాలామంది కూడా అడుగుతూ ఉంటారు అధ్యక్ష మా నియోజకవర్గానికి ఆ పెట్టుబడి రావచ్చు కదా మా చేతిలో ఉండొచ్చు సార్ అది మేము ఈరోజు ఒక ఈకో సిస్టమ్కి సంబంధించి ఆ వాతావరణం కలిపియటానికి ప్రోద్బలం చేసి ప్రోత్సాహం చేసి పరిశ్రమలు రావడానికి ఒక దోహదపడే అంశం పాలసీ మేకింగ్ చేస్తాం ఫలానా మీరే పెద్ద ఇండస్ట్రియలిస్ట్ మీరు పెద్ద వాణిజ్య వ్యాపారవేత్త నేను అడుగుతా ఉన్నాను మా మంత్రికి వచ్చి మీరు పెట్టండి అని పెట్టరు కదా వాణిజ్యం ఎక్కడ జరుగుతుందో దాని పరంగా వారికి అవసరాలు ఉన్న చోట ఎక్కడ అవసరం ఉంటుంది వారు పెడతారు అధ్యక్ష మా చేతిలో ఈరోజు ఏడు లక్షల కోట్లకు సంబంధించి మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్కొక్క పరిశ్రమ ఏర్పాటు చేయాలని మా చేతిలో ఉంటే తప్పకుండా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం కానీ పెట్టుబడి పెట్టేవారికి ఎక్కడ పెట్టుబడి పెడతా